ఇస్తారు. నాదెండ్ల మనోహర్‌కి ఇస్తారు.
అప్పుడు 10 ఏళ్ల పాటు ఈయన రాజకీయ జీవితం అయిపోయాక ఆ తర్వాత రాజెవడు రెడ్డెవడు, ఇప్పటికే ఒక 5 ఏళ్ళు పోయింది, ఇంకో 10 ఏళ్ళు అతనికి రాదు.
అంతే. హ్మ్. హ్మ్.
అప్పుడు రేపు పొద్దున ఇతను గెలిపించడానికి సిద్ధ కష్టపడతాడు అతను.
హ్మ్. ఎందుకు?
అట్లాగే అంటే జనసేన గెలిపించడం.
హ్మ్.
మరి జనసేనకు సంబంధించి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కందుల దుర్గేష్ రాజమండ్రి రూరల్లో గోరంట్ల బుచ్చయ్య చౌదరి గెలవాలని తోడ్పడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన్ని తీసుకెళ్లి అవతలకి నిడదవోలుకేసాడు.
అవును.
ఇప్పుడు అక్కడ గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఓడిపోతే నెక్స్ట్ టర్మ్ కన్నా మనకి సీట్ అడగచ్చు అని ఉంటది.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు ఆయన గెలిపిస్తే ఇంకా కందుల దుర్గేష్కి ఎందుకు ఇస్తారు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సిట్టింగ్ అన్నందుకే సీట్ ఇవ్వాలి,
ఆ! ఇప్పటికే ఆయన 6 సార్లు గెలిచాడు ఎమ్మెల్యేగా. హ్మ్. ఏడోసారి అవుతది.
ఇంకెవరు కదా అప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నిడదవోలు వెళ్ళాడు కందుల దుర్గేష్.
హ్మ్. హ్మ్.
అక్కడ నిడదవోలులో sitting Telugu Desam party MLA candidate ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తమ సీట్ రేపొద్దున ఇతను వచ్చి గెలిస్తే రేపొద్దున మళ్ళీ నెక్స్ట్ టర్మ్ ఎందుకు ఉంటుంది?
హ్మ్. హ్మ్. అవును.
ఇది రాజకీయం ఏదో ఒక 6 నెలల్లో ఏడాదితో కాదు కదా, 5 ఏళ్ళు, ఈయన 10 ఏళ్ళు అనేసాడు.
కాదు గదా! అవును. హ్మ్. అది. హ్మ్.
ఇది ఒక అతిపెద్ద మైనస్ కేడర్లో.
హ్మ్. హ్మ్.
సెకండ్ ట్రిప్ వచ్చాడు, సెకండ్ పాయింట్ వచ్చేటప్పటికి ఎప్పుడైతే తన వాళ్ళనే నువ్వు మీరందరూ పనికిరారా అని చెప్పేశాడు.
అదే ఓపెన్ అయిపోయాడు. హ్మ్.
ఎప్పుడైతే మనకేమన్నా పోల్ మేనేజ్మెంట్ తెలుసా, పోలింగ్ బూత్ లెవెల్ మేనేజ్మెంట్ తెలుసా, 10 మందికి భోజనం పెట్టగలమా మనం, ఈ మాట అడిగింది ఎవరు?
హ్మ్. అసలు బూత్ లెవెల్ కమిటీ అవును. హ్మ్. కమిటీలున్నాయా? హ్మ్.
అవి చెయ్యాల్సిన ఆయన తనని తాను తిట్టుకోవడం మానేసి.
అంతే. ఆయనే చేయాలి ఇయన్నీ. హ్మ్.